ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మనకి వెదర్ రిపోర్ట్తో మళ్ళీ రావడం అయితే జరిగింది. సో మంగళవారంకి సంబంధించిన వెదర్ రిపోర్ట్తో మేము ముందుకైతే వచ్చానన్నమాట. సో ముందుగా మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణలో మిశ్రమ వాతావరణం అయితే ఉండబోతుంది. సో మనకు చూసుకున్నట్లయితే ముందుగా తెలంగాణకైతే చూద్దాం. తెలంగాణలో 24 గంటల తర్వాత మరొక అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది అనమాట. ఎందుకంటే 24 గంటల తర్వాత ఇక్కడ వాతావరణం అయితే మారబోతుంది తెలంగాణలోని. ఇక ఆంధ్రప్రదేశ్ విషయానికి వచ్చినట్లయితే ప్రజెంట్ అయితే రాయలసీమలో విపరీతమైన ఎండలు అయితే కాస్తూ ఉన్నాయి. అయితే మనకి ఇక్కడ అనకాపల్లి జిల్లా నుంచి పట్టుకొని, అంటే మనకి ఈస్ట్ గోదావరి జిల్లా నుంచి పట్టుకొని కృష్ణా గుంటూరు జిల్లా వరకు కూడా కొంతవరకు క్లైమేట్ అయితే మారిపోతుంది అనమాట. అంటే మరీ ఎండలు అయితే ఉండకుండా కొంతవరకు ఎండలు అయితే తగ్గబోతున్నాయి. మిగిలిన ప్రాంతాల్లో మాత్రం ఎండలు అయితే భయంకరమైన ఎండలు అయితే కాయబోతున్నాయి అనమాట. మంగళవారం అయితే ఈ విధంగా ఉండబోతుంది. నేను చెప్పిన జిల్లాల్లో మాత్రం కొంతవరకు ఎండలు అయితే తక్కువగా ఉంటాయి, మిగిలిన ప్రాంతాల్లో అయితే ఎండలు అయితే ఉంటాయన్నమాట. తెలంగాణ మాత్రం 24 గంటల తర్వాత వాతావరణం చల్లబడిపోతుంది అక్కడ. సో ఇది మనకి మంగళవారం సంబంధించిన వెదర్ రిపోర్టు. ప్రతిరోజు ఏ విధంగా ఉండబోతుంది ఏంటనేది మీకు తెలుగు రాష్ట్రాలకు సంబంధించి అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్.